Hi friends, Durga TV మహా ఛానల్కు స్వాగతం. మణికర్ణిక ఘాట్ వారణాసిలో అత్యంత పవిత్రమైన మరియు ప్రసిద్ధ దహన ఘటనలో ఒకటి. దీని పేరు చెవిలోని ఆభరణం అని అర్థం. ఇది గంగా నది ఒడ్డున ఉంది. ఇక్కడ మరణించిన వారికి దహనం చేయడం మోక్షానికి దారి తీస్తుందని హిందువులు నమ్ముతారు. ఈ ఘాట్కు సంబంధించిన పురాణం ప్రకారం శివుడు పార్వతీదేవి స్నానం చేస్తున్నప్పుడు పార్వతీ చెవి నుంచి ఒక రత్నం అంటే మణి జారి కింద పడిపోయింది చెప్పబడుతుంది. మణికర్ణిక ఘాట్ విశేషాలు. పేరు: మణికర్ణిక అనే పేరు మణి అంటే రత్నం మరియు కర్ణిక అంటే చెవి పోగు అనే రెండు పదాలు నుండి వచ్చింది. పురాణం: అత్యంత ప్రసిద్ధ పురాణం ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి స్నానం చేసినప్పుడు పార్వతి చెవి నుండి ఒక విలువైన చెవి పోగు ఒక ప్రత్యేక కొలనులో పడింది. ఆ తర్వాత ఈ స్థలం మణికర్ణిక అని పిలువబడింది. దహన స్థలం: మణికర్ణిక ఘాట్ ప్రసిద్ధ దహన ఘాట్. ఇక్కడ పగలు రాత్రి నిరంతర అంత్యక్రియలు జరుగుతుంటాయి. మోక్షం: హిందువులు ఈ ఘాట్ వద్ద అంత్యక్రియలు చేయడం వల్ల మరణానంతరం జీవిత చక్రం నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. చారిత్రక ప్రాముఖ్యత: ఈ ప్రదేశానికి సంబంధించిన చారిత్రక కథలు కూడా ఉన్నాయి. ఒక కథ ప్రకారం దుర్గాదేవి శుంభ నిశుంభ రాక్షసులను సంహరించిన తర్వాత తన ఖడ్గాన్ని విసిరింది. దాని నుండి ఆసి నది ఉద్భవించింది. ఈ ఘాట్ ఆసి నది ఒడ్డున ఉంది. నిర్దిష్ట ఘాట్: వారణాసిలో మణికర్ణిక ఘాట్తో పాటు హరిశ్చంద్ర ఘాట్ కూడా ఉంది. ఇక్కడ కూడా దహన సంస్కారాలు జరుగుతాయి. ఈ వీడియోని అందరు చూస్తారని, అదేవిధంగా షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.